Hi friends, welcome to my channel Walk and Frames. ఇక్కడ మీరు చూస్తుంది అయితే మల్లేశ్వరంలోనే షాపింగ్ స్ట్రీటు. దీనికి సంబంధించిన పార్ట్ 2 వీడియో. దీని పార్ట్ 1 వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సో ఎవరైనా మిస్ అయింటే వెళ్ళి చూడండి ఒకసారి. అంటే షాపింగ్ స్టార్టింగ్ నుంచి చేశాను, లెంత్ ఎక్కువ అవుతుందని 2 పార్ట్స్కి అయితే వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే మనకి చాలా తక్కువ బడ్జెట్, లో బడ్జెట్లోనే షాపింగ్ అనేది చేయొచ్చు అనమాట. అంటే జెంట్స్ కానీ లేడీస్కి సంబంధించిన షార్ట్స్ కానీ లెగ్గిన్స్ కానీ tops, T shirts fixed rate అయితే ఉంటుంది. 250, 100, దాని తర్వాత 150, మనం కొనుక్కునే దీన్ని బట్టి ఉంటుంది. లేకపోతే ప్లాట్ఫామ్ పైన అయితే చాలా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న లేడీస్ కొనే చిన్న చిన్న జ్యువెలరీస్ అయితే చాలా ఉంటాయి. వీకెండ్లో అయితే వెళ్ళి షాపింగ్ చేయడానికి చాలా బాగుంటుంది ఇక్కడ. ప్లస్ ఏమంటే వీకెండ్ చాలా ఫుల్గా ఉంటారు క్రౌడ్. మనకి మంత్రి స్క్వేర్ మాల్ నుంచి ఒక 600 మీటర్స్ టు 800 మీటర్స్ వస్తే మనకి ఈ షాపింగ్ స్ట్రీట్ అనేది వస్తుంది. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వెళ్ళి షాపింగ్ చేయడానికి అయితే ఈ వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. అలాగే నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా.
थोड़ा
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ స్ట్రీట్లో నుంచి అనమాట ఇప్పుడు మనమైతే నడుచుకుంటూ వచ్చింది షాపింగ్. దాని తర్వాత ఇలా స్ట్రైట్ వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే ఇలానే షాపింగ్ స్ట్రీట్ అయితే ఉంటుంది. బట్టలు, చిన్న చిన్న దీపాలు, జ్యువెలరీస్ అన్నీ కూడా ఉంటాయి. ఇదే అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ షాప్స్ అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయి. మ్యాక్సిమం బోర్డు మెన్షన్ చేశారు 250, 300, 500 అనేసి. చాలా షాపులు అయితే ఉన్నాయి ఇదే విధంగా. మీరు వెళ్ళి విజిట్ చేసి ఒకటికి 2-3 షాపులు తిరిగి మీకు నచ్చితేనే కొనుక్కోండి. మెజెస్టిక్ నుంచి అయితే మనకి చాలా దగ్గర. ఇప్పుడు మనం స్ట్రైట్ వెళ్తున్నాం కదా, ఇదే రోడ్లో నుంచి స్ట్రైట్ బస్సులు అయితే వస్తాయి మెజెస్టిక్ నుంచి.
ಅಲ್ಲಿ ಬೇಡ, ಬಂದು ತಿನ್ನೋಣ, ಬೇರೆ ತಿನ್ನೋಣ.
ರಜಾ ಇಲ್ಲ.
ಕುಡಿಯಮ್ಮ, ಟೈಮ್ ಅವ್ರ ಪೈನ.
ఇంతే ఫ్రెండ్స్, షాపింగ్ స్ట్రీట్ అయితే ఇక్కడితో క్లోజ్ అవుతుంది. ఇంకా ముందరికైతే మనకు ఒక టెంపుల్ ఉంటుంది. అక్కడ టెంపుల్ దగ్గర వచ్చేసి పూలు ఇవన్నీ అయితే ఉంటుంది. షాపింగ్ బట్టల షాపులు, ఆ జ్యువెలరీ షాపులు, చెప్పులు ఇవన్నీ అయితే ఇంకా షాపింగ్ స్ట్రీట్ ఇక్కడితో క్లోజ్ అవుతుంది. ముందర సిగ్నల్ ఉంది కదా, ఈ సిగ్నల్ దాటేస్తే మనకి ఇంకేం ఉండదు అనమాట. ఈ బస్సులన్నీ కూడా మనకి మెజెస్టిక్ నుంచే వస్తుంది. మెజెస్టిక్ నుంచి అయితే మనకి సెకండ్ స్టాప్ ఈ మల్లేశ్వరం అనేది. 258 కానీ 255 బస్ నెంబర్ కానీ ఎక్కితే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి దింపుతారనమాట బస్ స్టాప్ దగ్గర. ఇక్కడ ముందర చూసాను కదా, ఇది ఇక్కడ టెంపుల్ ఉంటుంది. ఇక్కడంతా పూల మండీలు అవన్నీ ఉంటాయన్నమాట. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు షాపింగ్ చేయడానికి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం అయితే మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూసినందుకు thank you so much friends. చూశారు కదా, ఇక్కడే అనమాట టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ పక్కనే ఇంకా టెంపుల్కి సంబంధించి ఆ పూలహారాలు, అరటి చెట్లు, మామిడాకులు, సో ఇవన్నీ ఉంటాయన్నమాట.